హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Chennakesavulu Pagidipalli YouTube channel. ఇది మీకు చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే నేను చూపిస్తాను చూడండి. ఇది మన యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ యొక్క డాష్ బోర్డ్. ఇది యాక్చువల్గా ఇక్కడ చూడండి, ఒక అతను ఉదయం నాకు కాల్ చేశాడు. ఓకే, అతనికి నేను చెప్పేదే చెప్పాను. చూడండి, ఒకే అతను ఎన్ని వీడియోస్ మీద ఇట్లా కామెంట్ చేస్తున్నాడంటే, చెప్పి వీడు చెప్పిందంతా ఫేక్ అంట. నేను అసలు నేను ఏ వీడియోకి ఏమని చెప్పాను? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో ఉందండి, వీడియో కామెంట్ పెట్టింది మీకు చూపిస్తాను. ఇదిగో నేనేమని చెప్తున్నాను, ఈ పాకెట్ మిత్ర అనే యాప్ గురించి చెప్పాను. వాడు నేను డౌన్లోడ్ చేసుకోవద్దురా బాబు, డౌన్లోడ్ చేసుకోవద్దురా అని బాబు అని చెప్తే వీడు వచ్చేసి కింద కామెంట్స్ అనమాట, వీడు చెప్పేదంతా అబద్ధం అని చెప్పేసి. చూడండి, వీడు చెప్పేదంతా అబద్ధం అని చెప్పేసి లాస్ట్కి ఇటు రెండు వేలు లోన్ తీసుకున్నాడని చెప్పి నాకు ఫోన్ చేసాడండి. అరే బాబు తక్కువ అమౌంటే కదా, ఎందుకు యాప్లోకి వెళ్ళి కట్టేసుకోమని చెప్తే వీడికి అక్కసు వచ్చేసి ఇట్లా చూడండి ఎన్ని వీడియోస్ మీద ఈ రకంగా కామెంట్స్ పెట్టాడు. ఇక్కడ కామెంట్, దాని తర్వాత ఇదిగో ఇంకో వేరే వేరే వీడియోల మీద ఇగో ఇగో ఇలాగా ఈ లుచ్చాగాడు, ఇది వీడి పొజిషను. వీడేదో నాకు చెప్పేది లోన్ తీసుకున్నట్టు. అరే వెయ్యికి రెండు వేలకి కూడా నేను ఏమని చెప్పానండి, పైపెచ్చు ఈ విధంగా మాట్లాడు. చూడండి చూడండి ఏ విధంగా కామెంట్స్ అయ్యి. మళ్ళీ నేను ప్రతి కామెంట్కి ఎలా నువ్వు కడుపుకు అన్నం తింటున్నావు గడ్డి తింటున్నావా, నేనేం చెప్పాను నువ్వేం మాట్లాడుతున్నారా సిగ్గులేదంటే దానికి రిప్లై లేదు ఎదోకి. ఇలా ఒకళ్ళిద్దరు కాదండి, ఇట్లా చాలామంది. అంటే చాలామంది అంటే ఇప్పుడు వీడికి వెయ్యి వెయ్యికి రెండు వేలకి వాడు తీసుకుంటే వాడికి సమాధానం చెప్పకపోతే మాత్రం వాడు ఈ విధంగా ఉంటుందండి. సరే, దీని మీద ఓ లింక్ ఓపెన్ చేస్తే వీడిది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. మళ్ళీ వీడికి యూట్యూబ్ ఫేమ్ అంటే వీడు ఇరవై ఐదు మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. రెండు వీడియోలు అప్లోడ్ చేశాడు, ఒక షార్ట్ ఒక లాంగ్ వీడియో. అది వీడి యొక్క విధి విధానం. అది చాలా ఈజీ అండి, రిపోర్ట్లు కొట్టడం ఇవన్నీ చేయడం చాలా ఈజీ. కాకపోతే ఇంత నెగిటివిటీని కూడా ఎదుర్కొంటూ మీకోసం పనిచేస్తున్నాం అండి. వాస్తవంగా చెప్పాలంటే దీంట్లో టైం వేస్ట్ చేసే మంద ఎక్కువ. ఎంత టైం వేస్ట్ చేస్తారంటే అది చెప్పేది కాదు చేసేది కాదు, అంత టైం వేస్ట్ చేస్తుంటారు. వాస్తవంగా ఇక నేను నేను యూజ్ చేసే సిస్టమ్స్ కానీ ఏవైనా సరే వేరే లెవెల్లో యూజ్ చేసుకుంటూ ఉంటాం, చేసుకుంటూ ఉంటాం, చెందుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ చూడండి అసలు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో. ఏమంటే ఇదిగోనండి, ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఇరవై మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకో నాకు వచ్చే డబ్బులు చూడండి, మీకు అది కూడా చూపించేస్తాను. ఇది ఎప్పుడంటే లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ అండి. లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్లో నలభై ఏడు డాలర్లు అండి వచ్చింది. అంటే నాకు అసలు పేమెంట్ పడి కూడా ఎన్ని రోజులు అవుతుంది అనుకున్నారు, లాస్ట్ పేమెంట్ వంద డాలర్లు ఏమో వచ్చిందండి.
లాస్ట్ పేమెంట్ వంద డాలర్లు. అది కూడా ఎప్పుడు వచ్చిందో చూపిస్తానండి మీకు. డిసెంబర్లోనే వచ్చిందండి అది పేమెంట్. యూట్యూబ్ యూట్యూబ్ది నలభై రెండు డాలర్లు, hundred dollars December twenty first అండి. జనవరిలో రూపాయి కూడా రాలేదు. మళ్ళీ ఫిబ్రవరిలో వచ్చిద్దో లేదో తెలీదు. వచ్చిద్దో లేదో అంటే నలభై రెండు డాలర్లు ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పుడు ఒక నలభై ఏడు డాలర్లు కదా, ఫిబ్రవరిలో కూడా రాదండి. ఇక తర్వాత నెక్స్ట్ మంత్ ఏమన్నా వస్తే, అంటే మార్చిలో ఏమన్నా రావచ్చు. అది అది సిచ్యువేషను. ఇట్లాంటి సిచ్యువేషన్లో మేము బతుకుతుంటే మా అమ్మాయి పడి ఏడ్చేవాళ్ళు. మేము పని చేసుకుంటూ ఏదో మనకు తోచింది జనాలకు చెప్పాలి, చేసుకోవాలని చెప్పుకుంటా పోతుంటే ప్రతి లుచ్చా లఫుట్ నా కొడుకులకి కూడా ఎర్రిపుకలాగా కనపడుతున్నాం. అచ్చి వాడకూడదు అనుకుంటున్నా వాడాల్సి వస్తుంది. ఇన్ని బాధలు పడుతున్నాం. కనపట్లేదా ఎవడికి? కళ్ళు కాకులు ఎత్తుకుపోయినాయా? అరే దేనికి కామెంట్స్ పెట్టాము దేంటి అనేది కూడా వాడికి వాడికి సమాధానం చెప్పకపోతే వాడికి ఏదైనా కామెంట్ పెట్టుకోవచ్చు. అది ఆ లోన్ యాప్స్కి చా భయపడి చావడం బెటరా, లేకపోతే నేను ధైర్యంగా ఫేస్ చేయడం బెటరా అని చెప్పి ఒక మంచి వీడియో చేస్తే దానికి వెళ్ళి కామెంట్ పెట్టాడు. అరే బాబు పలానా యాప్లో డౌన్లోడ్ చేసుకోవద్దు, అదిగో చూడండి, don't download any fake loan apps, don't download any fake loan apps in Play Store అని చెప్పేసి అటువంటి యాప్స్ డౌన్లోడ్ చేసుకోవద్దు, ఇబ్బంది పడద్దురా బాబు అని చెప్పేసి నేను చెప్తే వీడు అసలు వీడేదో పెద్ద పోటుగాళ్ళలాగా వీడికి తెలిసినోడికి మళ్ళా ఆడ చెప్పిన కంటెంట్కి వీడి కింద పెట్టిన కామెంట్కి కూడా సంబంధం లేదు. ఇటువంటి వీళ్ళు ఎవడో బయట నుంచి వచ్చేవాళ్ళు కాదండి, మళ్ళీ ఈ ఎదవల్ని ఎదుర్కోలేకే చేస్తాను. ఎవడు దాకా ఎందుకు, ఎదవల్ని ఎదుర్కొంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అది నిజంగా అండి, ఇది చాలా వరస్ట్ థింగ్ చెప్పాలంటే. నిజంగా మేము ఎంత ఎంత ఫేస్ చేస్తున్నామంటే ఇటువంటి వాళ్ళని ఇప్పుడు రెండు వేల రూపాయలు లోన్ తీసుకున్నాను అంటే అది ఎన్ని వీడియోస్ చూడండి, అసలు ఎన్ని వీడియోస్ ఎన్ని ఎంత వీడియోస్ చేశాను, ఇవన్నీ అయ్యే కదండి. ఇవన్నీ ఎన్ని వీడియోస్ చేశానండి ఛానల్లో. కనీసం వీడియో చూస్తే ఇక్కడ కాస్త వ్యూ కౌంట్ అని పెరుగుద్దండి. వ్యూ కౌంట్ పెరిగితే ఏదన్నా ఒక జూన్ ఒక నిజంగా చెప్పాలంటే రెండు వేలు మూడు వేలు కాదు, నేను ఫోన్ నెంబర్ పెట్టడమే మైనస్ అనుకుంటా యాక్చువల్గా చెప్పాలంటే. వ్యూ కౌంట్ ఉంటే నాకు రూపాయి వస్తుందని నేను నేను ఎగ్జామినేషన్ చేసుకోవచ్చు. నేను దాన్ని పక్కన పెట్టి డైరెక్ట్గా నెంబర్ ఇచ్చి దాదాపు సిక్స్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. సిక్స్ ఇయర్స్ నుంచి దాదాపు ఏడు వందల రెండు వీడియోస్ ఉన్నాయి. షార్ట్స్ అయితే, లాంగ్ వీడియోస్ అయితే, ఏవైతే షార్ట్స్ కూడా ప్రతి ఒక్కటి కూడా యూస్ఫుల్. ఇగో పలానా లోన్ యాప్ డౌన్లోడ్ చేయకండి, ట్రస్ట్ పైసా ఉంది వద్దు, క్రెడిట్ ఫిన్ ఉంది don't download చేయకండి, చేయొద్దు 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 అని చెప్పుకుంటూ వస్తున్నా. ఎందుకు చెప్తున్నా, పలానా యాప్ మాకు తెలియదు మేము డౌన్లోడ్ చేసామని చెప్పేసి ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకి కనీసం అర్థం ఉండి చేయకుండా ఉంటారని చెప్పేసి ఒక ఆలోచన ఉంది. అంతేగాని నేను ఏ పలానా తీసుకోండి, చేసుకోండి, మీకు ఎగ్గొట్టేయండి, పీకేయండి అని నేను ఎవరికి చెప్పను. లోన్ యాప్ ఎవడన్నా సజెషన్ ఇమ్మన్నా కానీ నేను సజెషన్ అయితే ఇవ్వను చెప్తా. అది నేను చేసే పని. వీడెవడో ఇంత వరస్ట్గా ఉన్నారు అంటే నిజంగా చెప్పాలంటే మనము కడుపుకు అన్నం తింటున్నామంటే తినాలి, చేయాలంటే చేయాలి, అంతేగాని ఇంత వరస్ట్గా ఎదుటోడి మీద పడి ఏడవకూడదు. ఏడ్ అసలు ఏడ్చడం వల్ల ఉపయోగం కూడా లేదు. ఎందుకని అతను పర్టికులర్గా చూపించాల్సి వచ్చిందంటే వాడు ఫోన్ చేసి ఫోన్ చేశాడు, రెండు వేలు తక్కువ అమ్మ తక్కువ అమౌంటే కదా కట్టేసుకో స్వామి, నువ్వు తీరి తిన్నంగా సమాధానం చెప్పలా నాకు. నాకు అది నాకు స్క్రీన్ షాట్లో పెట్టమంటే ఓ పెడతానన్నాడు, పెట్టమంటే దిక్కు లేదు. మళ్ళీ ఫోటోల్లో ఇక్కడ ఇక్కడికి వచ్చి కామెంట్స్, వాటి సంగతి తర్వాత చూసుకుంటాను. ఎందుకంటే పెద్ద విషయం ఏం కాదండి, ఏముంది, ఒక కంప్లైంట్ రేజ్ చేయడం చాలా ఈజీ, అవసరం లేదని చెప్పేసి చూస్తున్నా. అది వాస్తవంగా ఇది మన సిస్టమ్ సెటప్ కానీ ఏదైనా కానీ దయచేసి అర్థం చేసుకోండి. సారీ అండి, కొంచెం నేను తప్పుగా మాట్లాడుంటే సారీ. ఇది నా యొక్క నా యొక్క బాధను మీతో పంచుకుందాం అనిపించింది, చేశాను అంతే, అంతకుమించి వేరేదేం లేదండి. Thank you so much.